ఆరింటికోసారి, ఏడింటికోసారి, పావు తక్కువ పదింటికోసారి పడుకుంటే
ఈకుంది ఈకుంది నా కొడక.
ఆరింటికోసారి, ఏడింటికోసారి, పావు తక్కువ పదింటికోసారి.
చేస్తున్నావు
పోరి లేరు, ఎవ్వరు లేరు, మెత్తలేసి
అమ్మాయిలు అమ్మాయిలే అరరా అన్ని.
సిగ్గుందారా నీకు? సిగ్గు శరం ఉందారా నీకు? ఒక పోరి ఉందన్నట్టు దాన్ని ఎక్కువ సజాయించిండు చూడు.
అయ్యా.
వేసిండు, విగ్గు
చి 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 చి. అమ్మాయి అమ్మాయి
విగ్గు మొత్తం తడిచిపోయింది, ఫ్యాన్ మొత్తం అంతా ఆగమాగం చేసి.
అమ్మాయి లేదని మన మెత్తలతో చేస్తున్నావు నువ్వు. చి చి చి.
సిగ్గు శరం ఏమైనా ఉందారా నీకు?
దీనికి మెయిన్ పాత్ర మన దినేష్ అన్న.
ఏయ్, అన్న టైం రా.
నీకు తెలుసా?
ఏ, నాకు తెలియదు, తెలియదు.
ఎంతకు తెగించారా?
రే, నువ్వు బాగా డెవలప్ అయ్యావురా.
నాకే
కొన్ని నీళ్ళు పట్టుకోరా పోరా.
ఏ లేదు, ఏయ్. అంత లేదు. నేను చెప్పా. ఏయ్, వద్దు, వద్దు, వద్దు. నేను బయటికి పోతున్నా.
మీరు మా మీద పిండి prank పిండి
ఏ, నీళ్ళు పోస్తే మంచిగా ఉండదు, అయిపోయింది.
పోనీ, వదిలే, వదిలేరా, వదిలేరా, అబ్బి వదిలేరా దా.
వదిలే, డోర్ పెట్టేస్తున్నా.
ఏ, అబ్బి వదిలేరా రే. అరే వద్దురా,
దినేష్ అన్న.
వదిలేసేయ్. పోనీ.
మీకే
ఏంద్రా?
నీకు సిగ్గు శరాలు
ఏ prank చేసాం రా రే.
ప్రాంకులు మీకే కాదు, మాకు కూడా చేయొచ్చు.
ఇది రివెంజ్ రా రే. ఇది రివెంజ్ రా.
ఇద్దరైతే ఇగో వీళ్ళిద్దరు బురిడి కొట్టించేసినాం, ఇద్దరం కలిసి ఇద్దరిని బురిడి బురిడి కొట్టించేసినాం బాగా.
ఎర్రోలు అయిపోయారు, ఎర్రోలు.
ఏం బుల్తి కొట్టించిర్రు?
బుల్టీ కాదు, బుల్టీ.
ఆ?
నా అమ్మాయి అనుకుని ఇద్దరు అయ్యా.
దీన్ని ఎట్లా సెట్ చేసిండు చూడు, ఇగో మంచి దుప్పటి గిప్పటి వేసిండు.
దుప్పటి వేసిండు మంచిగా.
మొత్తం అమ్మ అమ్మమ్మ
ఎంత పెద్ద దుప్పటి వేసినావు రా నాయన. ఇగో ఇంకా ఈ దుప్పటి కూడా వేసిండు ఇందాక. ఈ దుప్పటి కూడా వేసినావు కదరా నువ్వు?
ఏమీలే
అబ్బి బుగ్గా అమ్మాయి అనుకోండి, అబ్బి ఈడు అమ్మాయి అనుకోండి విట్టుగాడు.
ఇది బి వేసినావు, ఇది కూడా పచ్చి అయింది.
అయ్యా
ఓ నా నేను కూడా ఆయన లెక్కనే అనుకున్నా, మళ్ళా నువ్వు అనుకోలే.
బుగ్గ పాలైపోయింది
నేను నేను అనుకున్నా, నాకు
నీకు తెలుసు కదా ఆల్రెడీ,
అది.
తెలియదు తెలియదు నేను ఉట్టిగా ఇంత
యాక్టింగ్
నీకు తెలుసు,
అట్లా.
యాక్టింగ్
ఏ మా టీం రా, అద్దిరా మాదంటే ఎర్రోళ్ళని చేయడం నీ లేక గేమ్ ఆడిపించి స్కామ్ చేసి గెలుచుడు కాదు రే.
నీకు తెలుసు. అరే ఆగురా నువ్వు.
ఇట్లా ఇట్లా ఇది అసలైన prank అంటే, ఇది రా అసలైన
దమ్ముంటే ఇట్లాంటి prank లేరు మీరు.
అబ్బా
prank అంటే.
ఇలాంటి మేము ఎన్నో చేసినాం.
అవునా, మస్తు చేసినావు.
ఎన్నోనా ఎన్ని చేసారు లెక్క పెట్టి చెప్పు.
నెక్స్ట్ వీడియో చూస్తా.
అరే
లేని బాడకు
విట్టు అమ్మాయి అయిపోయిండు.
నా మీద చేస్తారా మీరు?
ఏ చూసిరా
ఏ
ఏయ్ ఏమైంది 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 భయపడుతున్నావా?
ఇద్దరు
భయ
భయపడుతున్నారా అబ్బాయి? ఏ చలో చలో చూసిరా prank అయితే ఇచ్చి పడేసినాం.
prank అయితే సూపర్ ఉంది, ఖాళీ తగ్గేదే.
మా రివెంజ్ prank ఇది,
అబ్బా ఏం తగ్గేది, దీనికి తగ్గేది,
రివెంజ్ prank రే, రివెంజ్ prank.
తగ్గేదే లేదంట.
దేని దేనికి తగ్గేది?
మెల్లాలు ఇప్పుడు కాదు, సైగలు చూపించేస్తుండు.
అరే ఏం లేవురా నాయనా. అరే అరే మీరు మొగోళ్ళు కాదా మీరు?
అన్నాడు వచ్చి
కాదా?
కాదురా మేము మగాళ్ళం.
అరే అర్జున్ సరేరా,
ఆడవాళ్ళు భయపెడుకుల వాళ్ళు ఆడవాళ్ళు ఆడవాళ్ళు తీరు ఉండాలి ఇల్లు కొంచెం.
పో పోనీ
ఏమొస్తుంది? ఏమో తెస్తుందంట.
జల్దీ రా. ఏమైందిరా?
అయ్యో
ఆడు చూడు, ఆడు కిలోమీటర్ పోయిండు ఆడు. ఏమైంది ఏమైంది?
దమ్ముంటే నాకు
ఆడికి పోసిన ఆడికి పోసిన ఇక్కడ ఆడు నేను పోస్తా ఇక్కడ ఈరా ఇక్కడ ఈరా.
ఇక్కడ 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 నీకు వస్తుంది.
కదా
మాటరాని మౌనమిది మౌన వీణగా.
ముందుకే కొత్త బండలు
పోసలేరా నాయనా నీ మీద.
కాళ్ళు కడుక్కోనన్నా ఇప్పుడు కూడా కడుక్కోను.